ఆటోతో సహా డ్రై ఫ్రూట్స్ స్టాకును అమ్మి డబ్బు ఇవ్వలేదని గుమస్తా ఫరూక్ను నిర్బంధించి కర్రలతో కాళ్లతో విచక్షణ రహితంగా చితకబాదాడు యజమాని హుస్సేన్, అతని అనుచరులు. 8 నెలల క్రితం జరిగిన ఈ సంఘటనకు సంబంధించిన ఈ వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఈ సంఘటనపై విచారణ చేపట్టి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని, సుమోటో కింద కేసు నమోదు చేసే విషయాన్ని పరిశీలిస్తున్నామని చెప్పారు. Two town CI Afroz Khan market yard ప్రాంతంలోని ఫ్రూట్ షాప్లో నిర్వహిస్తున్నారు. హుస్సేన్ అతని దగ్గర ఏడాది క్రితం గుమస్తాగా పనిచేస్తున్న ఫారూక్కు ఆటో డ్రై ఫ్రూట్ స్టాకును అప్పగించి అమ్ముకుని రమ్మని బాధ్యతను అప్పగించాడు హుస్సేన్. అయితే ఫారూక్ డ్రై ఫ్రూట్స్తో పాటు ఆటోను కూడా అమ్మి సొమ్మును హుస్సేన్కు అప్పగించలేదు. హుస్సేన్ నిలదీయగా అప్పు కడతానని చెప్పి కనబడకుండా పోయాడు. ఫరూక్ ఈ ఏడాది జనవరిలో హుస్సేన్ అతని అనుచరులు గాలించి ఫరూక్ను పట్టుకుని భరతమాత గుడి ప్రాంతంలోని గోడౌన్లో నిర్బంధించి కాళ్లు కర్రతో ఇష్టం వచ్చినట్లు కొట్టి వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. తర్వాత ఫరూక్ ఎక్కడా కనిపించలేదు. ఫరూక్ను హుస్సేన్ అతని అనుచరులు చితకబాదిన వీడియో వైరల్ కావడంతో విచారణ చేపట్టారు. టూ టౌన్ సిఐ అఫ్రోజ్ ఖాన్ భరతమాత గుడి ప్రాంతంలోని గోడౌన్ ప్రాంతాన్ని పరిశీలించి స్థానికులను విచారించారు. డ్రై ఫ్రూట్స్ వ్యాపారి గత నెల మిడుతూరు మండలం భైరవాపురం గ్రామంలోని ఓ ఇంటిపై 25 మంది అనుచరులతో దాడి చేసి ఇంటిని ధ్వంసం చేశారు. ఈ మేరకు హుస్సేన్ మరో 25 మందిపై మిడుతూరు పిఎస్లో కేసు నమోదైంది. ఈ సంఘటనకు సంబంధించి ఎలాంటి ఫిర్యాదు అందలేదన్నారు సిఐ అఫ్రోజ్ ఖాన్. ఫిర్యాదు రాకపోతే సుమోటో కింద కేసు నమోదు చేసే విషయాన్ని పరిశీలిస్తున్నామన్నారు టూ టౌన్ సిఐ అఫ్రోజ్ ఖాన్.
ఒక వీడియో చక్కర్లు కొడతా ఉంటే మా దృష్టికి వచ్చింది. ఆ వీడియో చూస్తే అందులో ఒక వ్యక్తిని ఒక నలుగురు అక్రమంగా నిర్బంధించి కట్టెలతో కొడుతున్నారు, దాడి చేస్తున్నారు తన మీద. విషయం ఏంటి అని చెప్పేసి కనుక్కుంటే, అంతకంటే ముందు ఈ విషయంలో మేము ఇంతవరకు దాని గురించి కంప్లైంట్ ఏం రాలేదు. వైరల్ అవుతా ఉంటే అది చూసి ఏంటని కనుక్కుంటే, ఈ టెక్కే దగ్గర ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు ఒక వ్యక్తిని అక్కడే ఉన్న రూమ్లో నిర్బంధించి కొట్టారు అని సమాచారం. దాని గురించి మేము సమాచారం సేకరిస్తే సుమారు